Hi all, welcome to my YouTube channel. So మనం ఇప్పుడు ఈ వీడియోలో కలెక్టివ్ రీడింగ్ చూద్దాము. So pick a card reading already మనం ఛానల్లో చేసాం కదా. సో నేనేమనుకున్నానంటే పిక్ ఏ కార్డ్ రీడింగ్ కాకోకుండా కలెక్టివ్ రీడింగ్ చేద్దాము ఈసారి అని చెప్పేసి అనుకున్నాను. సో కలెక్టివ్ రీడింగ్ దేని మీద చేద్దాము అని చెప్పేసి అనుకుంటే నాకు nocontactsituation గుర్తొచ్చిందండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం రిలేషన్లో కానీ లేకపోతే ఎవరైనా ఫ్రెండ్స్తో గొడవపడి విడిపోయిన వాళ్ళు, ఇలా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు, అంటే అస్సలు మాటలే లేవు వాళ్ళకి అని చెప్పేసి అనుకున్న వాళ్ళు, ఆ పర్సన్ మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు అనేసి మీకు తెలుసుకోవాలని క్యూరియస్గా ఉంటుంది కదా, అది అందరికీ ఉంటుంది. సో నేనేమనుకున్నానంటే సో అలాంటి వాళ్ళకి ఈ వీడియో యూజ్ అవుతుంది అని చెప్పేసి కలెక్టివ్ రీడింగ్ చేద్దాము nocontactsituation వాళ్ళ కోసం అని చెప్పేసి అనుకున్నాను. సో మనం ఇప్పుడు ఈ వీడియోలో కలెక్టివ్ రీడింగ్ చూద్దాము. సో మీ పర్సన్ మీకు ఎవరైతే మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అని అనుకున్న వాళ్ళతో వాళ్ళు మీ గురించి ఏమనుకుంటున్నారు, వాళ్ళు మీతో మాట్లాడతారా లేదా, వాళ్ళ నెక్స్ట్ స్టెప్ ఏంటి అని చెప్పేసి తెలుసుకోవాలని అనుకుంటే వీడియో కంప్లీట్గా చూడండి. సో మనం వాళ్ళ feelings ఏంటో చూద్దాము. So universe please guide me what my collectives person feeling. Universe please guide me what my collectives feelings. So Four of Pentacles, Knight of Wands, Nine of Swords and Eight of Pentacles and Two of Cups. So bottom of the deck, Page of Swords. So వీళ్ళు ఏమనుకుంటున్నారు మీ గురించి అంటే, ఇది చూడండి, ఈ పర్సన్ చాలా బర్డెన్లో ఉన్నాడండి. సో అది ఎవరైనా కానీ ఈ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్లో వీళ్ళు చాలా బర్డెన్తో ఫీల్ అవుతున్నారు. సో ఇక్కడ చూడండి, Nine of Swords and Eight of Swords. వీళ్ళు ఏంటంటే మీ విషయంలో రాంగ్గా బిహేవ్ చేశారేమో అని చెప్పేసి ఫీల్ అవుతున్నారు. సో ఎలా ఫీల్ అవుతున్నారు అని అంటే మిమ్మల్ని దూరం చేసుకోవడం వాళ్ళ ఫాల్ట్ అన్నట్టు ఫీల్ అవుతున్నారనమాట. సో వీళ్ళు మీ గురించి పాజిటివ్గా ఉన్నారు, అండ్ ఈ ఫోర్ ఆఫ్ పెంటకిల్స్ చూస్తున్నారు కదా, సో ఈ ఫోర్ ఆఫ్ పెంటకిల్స్ ఏంటంటే వాళ్ళు మిమ్మల్ని హోల్డ్ చేయాలి అంటే, I mean మీకు ఇప్పుడు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు కదా, సో వీళ్ళు ఏమనుకుంటున్నారంటే మిమ్మల్ని హోల్డ్ చేయాలి అని అనుకుంటున్నారు, అంటే మీతో మాట్లాడాలి అని చెప్పేసి అనుకుంటున్నారనమాట. సో ఇక్కడ చూస్తే knight of wands. Knight of wands ఏం చెప్తుంది అంటే ఆ పర్సన్ మీతో మాట్లాడడానికి రెడీగా ఉన్నారు. ఇక్కడ చూసారా, నైట్ ఆఫ్ వాండ్స్ ఏంటంటే మీతో మాట్లాడడానికి వాళ్ళు రెడీగా ఉన్నారు అని చెప్పేసి చూపిస్తుంది. సో ఇక్కడ స్వార్డ్స్ ఎనర్జీ, వాళ్ళు చాలా ఫీల్ అవుతున్నారు. సో మీరు లైక్ మీతోటి మాట్లాడాలి అని చెప్పేసి వాళ్ళు చాలా థింక్ చేస్తున్నారు. అండ్ ఫైనల్గా మీతో మాట్లాడి ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ సార్ట్ అవుట్ చేసుకొని ఒక సెలబ్రేషన్ లాగా ఫీల్ అవ్వాలని చెప్పేసి, లైక్ ఏంటంటే మీ మధ్యలో ఉన్న మీ మధ్యలో ఉన్న డిస్టర్బెన్సెస్ అన్నీ క్లియర్ చేసేసుకొని ఈ కనెక్షన్కి ఒక లైక్ ఏంటంటే ఈ కనెక్షన్ని ఒక పాజిటివ్ వేలో తీసుకురావాలి అని చెప్పేసి వీళ్ళు ఫీల్ అవుతున్నారు. సో ఈ టూ ఆఫ్ కప్స్ తోటి ఒక సెలబ్రేషన్ తీసుకురావాలి అని చెప్పేసి వీళ్ళు ఫీల్ అవుతున్నారు. సో యాక్చువల్లీ మీకు కార్డ్స్ అన్నీ ఫుల్గా కనిపించట్లేదు అనుకుంటాను. సో I hope ఇప్పుడు ప్రజెంట్ ఫుల్గా కనిపిస్తున్నట్టున్నాయి. సో ఈ పేజ్ ఆఫ్ స్క్వాడ్స్ తోటి ఏంటి అంటే వాళ్ళ ఒక మెసేజ్ మీకు లైక్ పంపించాలి అన్నట్టు ఫీల్ అవుతున్నారు. అంటే ఏంటి అని అంటే ఒక చిన్న టైప్ ఆఫ్ కాన్వర్జేషన్, ఏదైనా చిన్న హాయ్ కానీ హలో కానీ ఏదైనా చిన్న టైప్ ఆఫ్ కాన్వర్జేషన్స్ తోటి మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి వీళ్ళు రెడీగా ఉన్నారు స్క్వాడ్స్ ఎనర్జీ తోటి. సో వీళ్ళు ఫైనల్గా ఏం ఫీల్ అవుతున్నారు అంటే మీతోటి వాళ్ళు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వచ్చినందుకు వాళ్ళు చాలా ఫీల్ అవుతున్నారండి. సో వాళ్ళు ఫీల్ అవుతున్నారు, మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి కూడా అనుకుంటున్నారు. మిమ్మల్ని ఇలా ఫ్యూచర్లో హోల్డ్ చేయాలి, ఎక్కడికి వెళ్ళకుండా అని చెప్పేసి కూడా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. అండ్ ఒక సెలబ్రేషన్, ఈ కనెక్షన్లో ఒక సెలబ్రేషన్ తీసుకురావాలి అని చెప్పేసి ఫీల్ అవుతున్నారు. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే వాళ్ళ థాట్స్ ఏం నడుస్తున్నాయి అని అంటే మీతోటి మాట్లాడాలి, ఎప్పుడెప్పుడు మాట్లాడాలి, మీతోటి ఏ ఛాన్స్ దొరుకుతుంది అన్నట్టు వాళ్ళు ఇక్కడ వెయిట్ చేస్తున్నారు, రెడీగా ఉన్నారు మీతోటి మాట్లాడడానికి. సో మేబీ ఇన్ ఫ్యూచర్ వాళ్ళు ఒక యాక్షన్ తీసుకోవచ్చు. ఎందుకు అని అంటే వాళ్ళు ఒక యాక్షన్ తీసుకొని ఈ కనెక్షన్లో లైక్ ఈ కనెక్షన్ని ఒక పాజిటివ్ వేలో టర్న్ చేయాలి అని చెప్పేసి ఫీల్ అవుతున్నారు. సో నాకేమనిపిస్తుంది ఈ కార్డ్స్ చూస్తుంటే అంటే వాళ్ళు చాలా ఫీల్ అవుతున్నారు, ప్రజెంట్ బర్డెన్లో ఉన్నారు.
మీతోటి మాట్లాడితే వాళ్ళ బర్డెన్ పోతుంది అని చెప్పేసి వాళ్ళు ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని తన లైఫ్లో నుంచి పోనివ్వకుండా హోల్డ్ చేసి ఒక టైప్ ఆఫ్ పాజిటివ్ ఎనర్జీని మీ కనెక్షన్లోకి తీసుకొని రావాలి అని చెప్పేసి వీళ్ళు ఆలోచిస్తున్నారు. సో ప్రజెంట్ అయితే వాళ్ళ ఎనర్జీ పాజిటివ్గా ఉందండి. సో వాళ్ళు వచ్చిన తర్వాత ఎలా ఏంటి అని చెప్పేసి అది మీ ఇష్టం. ఎందుకనంటే వాళ్ళు పాస్ట్లో ఎలా బిహేవ్ చేశారు, మీతోటి ఎలా ఉన్నారు అనేది మీకు తెలుసు. అండ్ వాళ్ళతోటి ఉంటే మీకు ఫ్యూచర్లో ఎలా ఉంటుంది ఏంటి అనేది మీకు తెలుసు. సో దాన్ని బేస్ చేసుకొని మీరు డెసిషన్ తీసుకోవచ్చు. బట్ వాళ్ళైతే ప్రజెంట్ అయితే మీ గురించి పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు అండ్ మీ దగ్గరికి వచ్చి మాట్లాడాలి అని చెప్పేసి కూడా అనుకుంటున్నారు. సో వాళ్ళైతే పాజిటివ్గానే ఉన్నారండి ఈ కనెక్షన్కి. మేబీ వాళ్ళు వచ్చి మీతోటి మాట్లాడచ్చు. సో వాళ్ళు వచ్చి మాట్లాడతారా లేదా అనేది మనము చూద్దాము. So universe please guide me, will my collectives person contact them or not అండి. సో ఏస్ ఆఫ్ కప్స్ తోటి ఒక పాజిటివ్ న్యూ బిగినింగ్ వాళ్ళు చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. సో డెఫినెట్లీ వాళ్ళు మాట్లాడే ఛాన్స్ ఉంది. సో వాళ్ళు మాట్లాడిన తర్వాత మీకు ఏంటి అని చెప్పేసి మీ డెసిషన్ మీరు తీసుకోవచ్చు. సో ఇది ఈరోజు రీడింగ్ అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.